అని ఇంకా వాళ్ళని దెంగి చేస్తారు అని నేను అంటాను. ఎంత బయలేదు. గొర్రె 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 తరుచుకుని ఉండదు గడ్డి. ఏంటికి దూపు దుడ్డు ఏంటికి వేసి.
ఒలిపరిస్తే బాగుంటుంది కదా.
బాగుంటుంది. భగవంతుడు మనం ఏం చేస్తాం? భగవంతుడు మనతో ఏమవుతుంది? వాన లేదు, 2 నెలలు బెట్ట పెట్టే వాన వాన గర్రంగా కొట్టా, కుమ్మ మనుషులు కొట్టా, ఏంటో క్యాబ్ పెట్టా. చేను పచ్చి చేను ఎండిపోయా, మద వచ్చిపోయా. మళ్ళీ అప్పుడు రాకూడదు మళ్ళీ. గోదావరి బలం లేనప్పుడు మనం ఏం చేస్తాం? బలం లేదు, ఎక్కడ కొట్టినా కొట్టారు. వరదలు బాగానట నిన్న చేనుండి ఎక్కి పడతానట నిన్న.
యా ఊర్లో?
ఈ కర్నూలు అవతల. చేనుండి ఎక్కిపోతుంది పగులు. ఆ చేనులో ఏడు నుండి ఎక్కిపోతా ఉంటే జనాలు.
గొర్రెలకు మేలు కదా ఇంకా ఒలిపరిస్తే.
మేలు. ఇంత నింపేసేయడం ఎట్ట మండిపోతాను. ఇంత నింపేసాడు కొంచెం మైదా చేసాడు, ఇంత నింపేసి. వేసి పెట్రోల్ పంప్ వేసి ఓలుపులో ఓలుపులో చెట్టుకి.
గొర్రెనేదా పొలం.
అలా గొర్రె మేసింది, దొంగ పడిద్ది.
అరసడా అది మరి బాయ్.
అరిసె నాకు దెంగులు.
అదే కదా.
నువ్వు ఈడ ఉన్నోనికి ఆ దొంగ ఆడ వల కొట్టే ఆడ కట్టేసి పచ్చి మేస్తుంది మేదలే అని. దొంగ పడే ఆడ పోయి కట్టి, ఆడ పోయి కడ్డి పెరకపోయి ఆడ కట్టేసి, ఆడ డమ్ము ఆడ డమ్ము గట్టేసి మేపి జనం పడతారు అంటే మాట మేస్తుంది అది. అక్కడే పచ్చి భూమి
కదా.
అంత మంచి గడ్డి జనానికి మేది.
తేమ ఆరలేదు కదా.
మరి మేపి కట్టేసి రెండు సార్లు కట్టేసి కడ్డి కొట్టి కొంచెం పట్టుకుని నిలబడుతుంది దీన్ని అని కట్టేసి. దాని ఇష్టం వచ్చినట్టు మేము ఆ చాకు అందకుండా కట్టేసింది. అమ్మా.
జనం
తెస్తుంటారు ఇంకా.
లేకుండా అంటారు.
ఎట్టంటారు దినామంగా.
నీకు తెలుసు, అది తెస్తే తెస్తే దాన్ని పోయిన బెర్రలు ఏమన్నా రెండు మూడు బెర్రలు పోయిన కాడ అన్నీ తలకు బెర్రలు తీసుకున్నారు.
ఏ కట్టలు ఇరిపోయావా, ఐదారు వేవే. వాళ్ళు కానీ అల్లల్లా బర్రెలు పోవే.
బర్రెలు పోయే పడవే.
ఏం చేస్తావు, కింద పోయినాక రావు అవి.
ఇరిగిపోయిన కడ్డీలకి వస్తుంది, బర్రెలు పోయిన కాడ అల్లనికి వస్తుంది. అర్ధ కేజీ కేజీ కడ్డీ తెచ్చి పోయినాడు పనార్లు అయ్యి కానీ అల్లల్లా.
అల్లల్లా.
మధ్య బ్రష్ ఉంటుంది. తాపి ఉండి తప్పు.
కొంచెం పండని. అవి కండు వేవంటే గొర్రెకేమో. ఏం వేస్తుంటారు అప్పుడు కండ్లకి?
ఉప్పు కుంకుమ.
కుంకుమ.
ఉప్పు కుంకుమ అంత బోకి నూరి వేస్తుంటిమి కంట్లకి. తెల్లగైన గుడ్డు వస్తుండే. తెల్లగైంది తిరుగుతుండే. మజ్జుగానే.
మజ్జు లేదు గొర్రెలకు.
మజ్జు ఉంటే మజ్జు వేస్తారు.
మజ్జు పాలు కదా?
మజ్జు పాలు ఆ చేతులు పెట్టి కన్న ఎద్దది తీసేది, చేసేది, కన్ను తెరిచేది. ఇంత బోకు పిల్ల, బోకు, ఇంత కుంకుమ, ఉప్పు సన్న నూరేది. బట్టల గంట వేసుకొని జోలు పెట్టుకుంటుంది అప్పుడు. బర్రె చల్లగా, కన్ను చల్లగా అంటే వేసేది. ఎక్కడ కుంకుమ లేదంటే మజ్జు వేస్తుంది. ఇప్పుడు మేలే. అంటే ఇంత పెట్టుబడి, ఇంత పెట్టుబడి లేదు అప్పుడు.
గొర్రెలకు కదా.
అప్పుడు ఈ మనుషులకి ఇంత బిడ్డ లేదు, ఏంటంటే జాములు కాస్తుంటుంది.
తోడేళ్ళకి.
తోడేరికి కుక్క బ్యాటర్లు వచ్చిన తోడేలు వచ్చినా అని కోతలు కోతలు.
కుక్కలు లేదు కదా అప్పుడు.
ఏ కుక్కలు స్టాకు. నాది పారిగాడు అంటే నాది పారిగాడు కుక్కలు. ఇదేమి తోడేసారు నేర్పింది. నా మతికున్నాగా పొద్దు మునిగిందంటే పెద్ద కలపడతా నా కూడా. పెద్ద కలపడి తిరుగులాడుతుండే తోడేళ్ళు.
తోడేళ్ళు.
పొద్దు మునిగితే, పొద్దు మునిగి పెద్ద కలపడితే తిరుగులాడుతుండే. ఒకటి రెండు జతలు జతలు. చేనా చెట్టు బాపర్తి పిల్లలు ఇప్పుడు చేను చేసుకున్నారే.
ఇప్పుడు చేసారా?
చేనా చెట్ల చిత్రం పండ్లకి అందరూ కూడా కదా. అది బాపురం అని అప్పుడు పాతూరు, అప్పుడు గోడలు గోడల అప్పుడు ఇంత ఇంత చిత్రం పండు వాని అమ్మ ఎంత లావు పండు చిత్రం పండు అని చెప్పని పోతే పుసుక్.
పిప్పి అవుతుంటుంది.
చెట్టు మీద మాగి ఉంటుంది. అది తింటే మక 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 మక.
అప్పుడంత తీయగా లేవు ఇప్పుడు.
లేదు. మంగ పండ్లంట, కౌలి పండ్లంట. ఈడిసేది అవి ఆడుతుంది మనం చేన చెట్ట. పెద్ద కళలేక పడేది నిఘా అంతే. ఇక దొంగోడు గింగోడు రాళ్ళ కాళ్ళు పెట్టేసేది.
ఉంటారు.
గుండెల్లో వాని కూడా అన్ని అనిగా ఒక గుండె ఎక్కేది, కోత పెట్టేది, అంత చూసేది. కాళ్ళు కట్టేసేది, పడేసేది. గొర్రె దొవ్వు వెళ్ళిపోయినాక మెడేసుకుని పోయేది. అట్లా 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 చేసింది. ఏం లేదు పోయి. 700 వర్లవే. 700 వర్లవే. 500, 600, 700 వర్లవే.
మన పద్ధతిలో మళ్ళా పెద్ద ముక్కరు 10, 12 ఉండవండి. మళ్ళీ మన బామారిది 10, 12 వాని మధు అని 15 దినాలకు ఒకటి.
ఒకటి పైన.
పట్టకొచ్చి ఆసుపత్రిలో గ్లూకోజ్ బాటిల్ ఎక్కించి అన్ని చూసి మళ్ళీ సత్యప కలకల పరిస్థితి.
ఏం చేయాలి మరి ఇంకా?
ఏం చేయాలి?
15,000.
అని పాండుగా నాకు మాట్లాడుకుంటున్నా. నువ్వు ఎట్టంటావు కదా మామ. ఈ ఫుల్ పెడితే క్వార్టర్ క్వార్టర్ తాగనీకి, ఫ్రై తిని కొడుకు తిన్నీకి శని శని పొలి.
తినేస్తా ఇది.
మన గొర్రెలేవే హలో ఫోన్ చేసింది. మా వాడే.
ఏరా.
తిన్నీకి దెంగ తినద్దా?
అదే కదా.
వారి మాకు 50,000 అప్పు కట్టుకుంటే అప్పు ఆ నాలుగు గొర్రెలు ఎన్ని ఎత్తులు. లక్ష్మీపేటోడు 3 ఏళ్ళు చేసే. వాడు గోపాలగాడు అని వాడు.
అవులా.
3 ఏళ్ళు వాని పెళ్ళికి మొత్తం తలవాల బట్టలు తాళబొట్టు. వాళ్ళే పూజారి పండుగ తెచ్చే నాను మన పెళ్ళి తలంబ్రాలకు నాను అన్ని గొర్రెలలో వచ్చింది. అంటే ముగ్గురు నలుగురు పెట్టి తలంబ్రాలు కట్టేసి తాళబొట్టు తలంబ్రాల బట్టలు.